సీఎం జగన్మోహన్ రెడ్డి అతని ప్రభుత్వం అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక చర్యలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతర వర్గాల వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఆరోపించారు. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని సాగిస్తున్న దుర్మార్గాలను, రాజ్యాంగ వ్యవస్థలను వ్యక్తిగత ప్రయోజనాలకు వినియోగించుకుంటున్న వైనాన్ని ప్రజలంతా గమనిస్తున్నారని హెచ్చరించారు.
సింగ్నగర్లోని సెంట్రల్ టీడీపీ కార్యాలయంలో నిన్న సాయంత్రం జరిగిన కార్యక్రమంలో అరవై రెండవ డివిజన్కు చెందిన పలువురు మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు బోండా ఉమామహేశ్వరరావు సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి స్వాగతం పలుకుతూ వచ్చే ఎన్నికల్లో సెంట్రల్లో పసుపు జెండా ఎగరేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అతని ప్రభుత్వం అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక చర్యలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతర వర్గాల వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని సాగిస్తున్న దుర్మార్గాలను, రాజ్యాంగ వ్యవస్థలను వ్యక్తిగత ప్రయోజనాలకు వినియోగించుకుంటున్న వైనాన్ని ప్రజలంతా గమనిస్తున్నారని హెచ్చరించారు. సరైన సమయంలో సైకో ముఖ్యమంత్రికి ఓటుతో బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. సమన్యాయం చేస్తామని, పేద, బడుగు, బలహీన వర్గాలకు టీడీపీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో నిత్యం కూడా వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున అన్ని డివిజన్ల నుంచి చేరికలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల క్రితం ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ అందరి జీవితాల్లో మార్పులు తీసుకొస్తాను, మీ అందరికీ మేలు చేస్తాను ఏవైతే చెప్పాడో ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తయినాక ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడేగా మరి ఓట్లు వేయించుకున్నటువంటి ఓట్లు వేయించినటువంటి డివిజన్ స్థాయి నాయకులు ఇవాళ అక్కడ తలెత్తుకొని తిరిగే పరిస్థితి లేదు. ప్రజల నుంచి ఒత్తిడి పెరిగిపోయింది. ఏం చెప్పారు ఆ రోజు ఓట్లు వేయించారు, ఇవాళ ఏం జరుగుతూ ఉంది, ఐదు సంవత్సరాలైనా మాకు ఏ మాత్రం కూడా ఈ ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం జరగలేదని చెప్పి వాళ్ళ మాట్లాడుతున్న తీరు కానీ, రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు జీవితాలు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో తలకిందులు అయిపోవటం కానీ మనం రోజు చూస్తూ ఉన్నాం. దీనికే పెద్ద ఎత్తున వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ఈ అరవై రెండో డివిజన్లో మరి అనేక సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పేరు మీద, జగన్మోహన్ రెడ్డి పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సరుగుడు శ్రీనివాసరెడ్డి కానీ, వీరంకి నాగేశ్వరరావు మాజీ డివిజన్ పార్టీ అధ్యక్షుడు కానీ, అరవై రెండో డివిజన్లో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉదయ్ శంకరు, అలాగే మన డివిజన్ ఇన్ఛార్జి పైడి సీను ఆధ్వర్యంలో పార్టీలో చేరటం, మళ్ళా వాళ్ళతో పాటు మా మైనార్టీ సోదరులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా పార్టీలో చేరటం సంతోషం. వీళ్ళందరికీ కూడా పార్టీలో తగిన గుర్తింపుని తగిన రకంగా వాళ్ళకి ఇచ్చి పార్టీని ప్రోత్సహిస్తాం, వాళ్ళని అభ్యర్థులందరినీ కూడా ప్రోత్సహిస్తాం.
సెంటర్ కార్యాలయంలో బోండా ఉమామహేశ్వరరావు గారి ఆదేశాల మేరకు అరవై రెండు అరవై మూడు డివిజన్ల నుంచి భారీ ఎత్తున పెద్ద ఎత్తున ముస్లిమ్స్ మైనార్టీ కుటుంబాలు కానీ, అలాగే బడుగు బలహీన వర్గాల కుటుంబాలు కానీ స్వచ్ఛంగా ఇవాళ భారీ ఎత్తున కార్యాలయంలో అందరూ పార్టీలో చేరటం జరిగింది. మరి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకోవడం ఏమనగా, రోజు రోజుకి మరి వాళ్ళకు కూడా తెలిసిపోయింది, నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఈ పాలనలో పేద ప్రజలకు ఏమీ ఉపయోగపడలా, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ. అందుకని వాళ్ళు అంటున్నారు, ఏ ఇంటి ముందుకు వెళ్ళినా మీరు తిరగటం ఎందుకండి, మీకే ఓట్లేస్తాం, ఎందుకంటే ఏదో ఒక్కసారి ఒక్క ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నారు, మేము చూసాము, చూసి మోసపోయాము, మీకే మేము ఓటేస్తామని చెప్పి సొంతం సొంతంగా ప్రతి ఒక్కరు పార్టీలో జాయిన్ అవుతుంది.
అరవై రెండు అరవై మూడో డివిజన్ల సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి బోండా ఉమా గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పార్టీలో చేరటం జరిగింది. తెలుగుదేశం పార్టీని బలపరిచి జనసేన అత్యధిక మెజార్టీతో బోండా ఉమా గారిని సెంట్రల్ నియోజకవర్గంకి భారీ ఎత్తున మేమంతా కూడా పనిచేస్తాం, కృషి చేస్తాం, అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. అడుగులు అడుగు వేసి మేమంతా సంయుక్తంగా ఒకరికొకరు ప్రోత్సహించుకొని ఏ విధంగా అయితే ఉన్నాయో మొత్తం భారీ ఎత్తున గెలిపించుకోవాలని చెప్పి మేమంతా కూడా సంయుక్తంగా ఇది ముందుకెళ్తామని చెప్పి ఈరోజు మీడియా మిత్రుల ద్వారా అందరికీ చెప్పడం జరుగుతుంది.